Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Telugu రాష్ట్రాల్లో అకాల వర్షాలు దంచి కొడుతున్నాయి. ఇప్పటికే వాతావరణ శాఖ ప్రకటించడంతో ఏ జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడతాయి అనే దానిపై కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ సూచించింది. కొన్ని జిల్లాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి. వర్షంతో పాటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి వానలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మరొక వైపు రైతులు కూడా ఎక్కువగా భారీగా నష్టపోకుండా, ఎందుకంటే అకాలంగా వేసవిలో కురుస్తున్నటువంటి అకాల వర్షాల వల్ల కొంతవరకు మామిడి, పనస లాంటి ఈ పంటకు తీవ్రమైనటువంటి నష్టం కూడా వాటిల్లుతుంది. కొన్ని చోట్ల ఇప్పటికే చూస్తున్నాం, ఈ సడన్ గా పడుతున్నటువంటి భారీ వర్షాల వల్ల చేతికొచ్చినటువంటి పంట కూడా మునిగిపోతూ రైతులు బోరున విలపిస్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇంకొక వైపు వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది ఏంటంటే విద్యుత్ అంతరాయాలు ఏ స్థాయిలో ఉంటాయో విద్యుత్ ప్రమాదాలు జరగటానికి కూడా అదే స్థాయిలో అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రజలు చాలా కేర్గా ఉండాలని కూడా చెప్తోంది. ఎందుకంటే కొన్ని చోట్ల మనం చూస్తున్నాం, ఇలా రైనీ సీజన్లో చాలా చోట్ల పవర్ సప్లై అయిపోవడం వల్ల వాటర్లో నుంచి నడిచి వెళ్తూ కొంతమంది కరెంటు షాక్ గురై ప్రమాదాలకి లోనవటం, ప్రాణాలు కోల్పోవటం లాంటివి చూస్తున్నాం. ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు కూడా పడే అవకాశం ఉంటుంది కాబట్టి పిడుగు పడి కొంతమంది చనిపోవటం, పశువులు చనిపోవటం కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి సో ఈ ఐదు రోజుల పాటు కురుస్తున్న తెలుగు స్టేట్స్లో వస్తున్నటువంటి అకాల వర్షాల వల్ల ప్రజలు ముందుగా అప్రమత్తంగా ఉండాలని కూడా సూచిస్తోంది వాతావరణ శాఖ. మరొక వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలో విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాలో అయితే వర్షాలు దంచి కొడుతున్నాయని చెప్పొచ్చు. ఇంకొక వైపు Telangana రాష్ట్రంలో కూడా కొన్ని ప్రాంతాల్లో రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో కూడా అకాల వర్షాలు ముంచెత్తుతున్నాయి. దీంతో కొంతవరకు కూడా ప్రజలు అసౌకర్యానికి గురైనప్పటికీ కూడా తీవ్రమైన ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో కాస్త ఉపశమనం పొందే వాళ్ళు కూడా ఆ రకమైన ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ రైతుల గురించి మాత్రం ఖచ్చితంగా వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు సూచనలు చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే రైతులు ఒకవేళ నష్టపోతే మాత్రం అది ఏ స్థాయిలో ఉంటుందో మనం చూస్తూనే ఉంటాం. ఎందుకంటే వాళ్ళు ఎంతో పగలనక రేయనక కష్టపడుతూ ఉంటారు, ఎండకి ఎండుతారు, వానకు తడుస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో మొత్తం వాళ్ళ కష్టాన్నంతా కూడా పంట పైన పెట్టినప్పుడు చేతికొచ్చే పంట ఇలా అకాల వర్షాలకు మునిగిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి తీవ్రంగా వాళ్ళు నష్టపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు చిన్నపాటి వర్షాలు నమోదైనా కూడా వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూనే ఉంటుంది. రైతన్నలను కూడా ఈ ఈ నేపథ్యంలోనే అలర్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కాస్త ఆ ప్రొటెక్షన్కి సంబంధించినటువంటి కేర్ తీసుకుంటారు కాబట్టి. సో ఇప్పుడు ఇక్కడ మనం చూడొచ్చు, ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా చల్లని వాతావరణం. ఒక్కసారిగా కొంతమంది ప్రజలైతే ఎంజాయ్ చేస్తున్నారు, కొంతమంది ఇప్పుడు ఫంక్షన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి, వరి అయ్యే వాళ్ళు వరి కూడా అవుతూ ఉంటారు. అలానే ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన రైతన్నలు కూడా చాలా టెన్షన్లో ఉన్నారు. ఎందుకంటే పంట నష్టపోతామను అనే కోణంలో మాత్రం వాళ్ళు చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏదేమైనా తెలుగు రాష్ట్రాల్లో కొన్ని చోట్ల మాత్రం భారీ వర్షాలు నమోదవుతాయి కాబట్టి ఆ స్థాయిలోనే ప్రజలు, రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలి. అలాగే వేటకు వెళ్లే మత్స్యకారులు కూడా కాస్త అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. భారీ వర్షాలు నమోదయ్యే చోట మాత్రం గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో కూడా గాలుల తీవ్రత ఉంటుంది కాబట్టి రోడ్డు పైకి వచ్చే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తోంది. మరొక వైపు గుంటూరు జిల్లాలో కూడా ఎక్కువగా వర్షపాతం నమోదవుతోంది. యానాం, రాయలసీమ జిల్లాల్లో కూడా ఈ నాలుగు రోజుల పాటు, అంటే నిన్నటి నుంచి చూస్తే ఐదు రోజుల పాటు కూడా భారీ వర్షాలు నమోదవుతాయి కాబట్టి ఆ జిల్లాలకు సంబంధించిన ప్రజలను కూడా అప్రమత్తం చేసింది వాతావరణ శాఖ.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.